అందరికీ నమస్కారం. Welcome to Kiranmai's YouTube channel. ఇవాళ పొలిపాడ్యమి అండి. కార్తీక మాసంలో వచ్చే చివరి అమావాస్యను పొలిపాడ్యమి లేదా పులి స్వర్గానికి చేరుట అని కూడా అంటారు. ఈరోజు కార్తీక మాసంలో ఎన్ని రోజులు ఉంటే అన్ని వత్తులు వేసి దీపం నీళ్ళల్లో వదిలిపెడితే కార్తీక మాసం అంతా చేసిన పుణ్యం వస్తుందంట అండి. అందుకే నేను ఇవాళ వేకువజామునే లేచి చక్కగా ఇంట్లో దీపం పెట్టి, తులసమ్మ వారి దగ్గర కూడా దీపం పెట్టి, అలాగే పొలి దీపం నీళ్ళల్లో వదిలేస్తున్నాను. దానికోసం మన ఇంట్లో ఏదైనా పెద్ద పాత్ర ఉంటే అందులోకి నీళ్లు తీసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు ఇంకా గంధం అందులో వేసి, ఈ కార్తీక మాసంలో 33 రోజులు ఉండడం వలన నేను 33 పువ్వొత్తులను తీసుకొని ఇలా నూనెలో నానబెట్టుకున్నాను. అలాగే అరటి డొప్పను తీసుకొని దానికి చక్కగా గంధం ఇంకా కుంకుమతో అలంకరణ చేసి ఆ డొప్ప నీళ్ళల్లో పెట్టి 33 వత్తుల్ని ఒక వత్తిగా చేసి దాన్ని వెలిగించాను. అలాగే మీరు దీపం పెట్టేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకుండా మీ దగ్గర అగరబత్తి ఉంటే అగరబత్తిని వెలిగించి దాంతో వెలిగించండి. లేదా మనం ఒక వత్తిని వెలిగించి ఇలా అయినా కూడా మీరు దీపం పెట్టండి. డైరెక్ట్గా అయితే అగ్గిపుల్లతో వెలిగించకండి. ఇలాగ నేను దీపారాధన చేసుకుంటున్నాను. అలాగే దీపం వెలిగించాక పొలి కథ వినడం కానీ చదవడం కానీ చేయాలండి. అక్కడే కూర్చొని మీకు టైం ఉంటే పొలి కథ చదవండి, లేదు అని అంటే విన్నా పర్వాలేదు. పొలి పూర్తి కథ చదువుకోవాలి అనుకున్నవారు నేను కథను మొత్తం డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు చదువుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్కి వెళ్ళి అది చూసుకుంటూ చదువుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః.